అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సామాన్యులకు ఊహించని షాక్, వీటి ధరలు భారీగా పెంపు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దసరా పండుగకు ముందు నిత్యావసరాల ధరలు ఒక్కసారిగా పెరిగాయి. దీంతో సామాన్యులు విలవిల్లాడుతున్నారు. ఇప్పటికే మంచి నూనెతో పాటు ఉల్లి ధరలు కూడా ఆకాశంలో విహరిస్తున్నాయి. ఇక తాజాగా అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి, కందిపప్పు లాంటి నిత్యావసర సరుకులు సైతం పెరగడంతో సామాన్యుడికి రోజు గడవటం చాలా కష్టంగా మారింది. ఒకవైపు కూరగాయల ధరలు, మరొక వైపు నిత్యావసర సరుకులు పెరగడంతో మార్కెట్కు వెళ్లాలంటేనే ప్రజలు భయపడుతున్నారు. ఇక కూరగాయల ధరలు బగ్గుమంటుండగా ఆకాశాన్నంటిన నిత్యావసర సరుకులు ధరలు దిగిరానంటున్నాయి. ఫలితంగా మధ్యతరగతి ప్రజలు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. చాలీ చాలని జీతాలతో కుటుంబాలను నెట్టుకొస్తుండగా పెరిగిన ధరలు అదనపు భారం కావడంతో పస్తులు ఉండాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇక నూనెలు, పప్పులు, ఇతర నిత్యావసర సరుకులు కూడా ఆకాశాన్ని అంటడంతో సామాన్యుడు ఇబ్బంది పడుతున్నాడు. ఇటీవల టమోటా ధరలు మోతగా మోగగా ఇక ప్రస్తుతం ఉల్లిగడ్డల వంతు వచ్చేసింది. కొనకుండా కోయకుండానే కళ్ళల్లో ఉల్లి నీళ్లు తిప్పేస్తున్నాయి. ఇక నిత్యావసర ధరలు కూడా ప్రస్తుతం ఆకాశాన్నంటాయి. ఇక ప్రస్తుత మార్కెట్లో నూనె ధరలు లీటర్పై 20 నుంచి 45 వరకు పెరిగాయి. ఇక కిలో అల్లం వచ్చేసి 100 నుంచి 150, వెల్లుల్లి 300 నుంచి 360, అలాగనే ఎండుమిర్చి 200 నుంచి 240, కందిపప్పు కిలో 150 నుంచి 175, పెసరపప్పు 30 పెరిగింది. దీంతో 150 వరకు ఉంది. ఇక మినపప్పు వచ్చేసి 135కి చేరగా ఉల్లి ధరలు కిలో 60 నుంచి 70 వరకు పలుకుతున్నాయి. ఇలా సామాన్యులకైతే నిత్యావసర సరుకులు భారంగా మారాయి.